ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము అధ్యాయం నూట ఇరవై నాలుగు ఏడవ. పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకుని ఉన్నది, ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. యాక్చువల్గా చెప్పాలంటే ఈ కీర్తనల గ్రంథం నూట ఇరవై నాలుగు ఏడో వచనానికి నాకు చాలా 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 సంబంధం కలిగింది. ఓకే, మే రెండవ తారీఖు నాడు నాకు కరోనా ఫీవర్ వచ్చిందండి. సో ట్యాబ్ ఫీవర్ వచ్చినప్పుడు నేను ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను, మెడిసిన్ డాక్టర్ సజెషన్ మేరకు మెడిసిన్ వేసుకుంటున్నాను, తగ్గుతుంది, ఫీవర్ తగ్గుతుంది. ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ వరకు అలా ఫీవర్ తగ్గేది ట్యాబ్లెట్స్ వేసుకుంటే. తర్వాత సెవెన్ ఎయిట్ నైన్ ఈ డేట్స్ నుంచి నాకు ట్యాబ్లెట్స్ వేసుకున్న ఫీవర్ తగ్గట్లేదు. సో డాక్టర్ సజెషన్ తీసుకుంటున్నాను, ట్యాబ్లెట్స్ మార్చేస్తున్నారు, వేసుకుంటున్నాను, ఫీవర్ మాత్రం తగ్గట్లేదు. సో నేను సాచురేషన్ లెవెల్స్ కూడా చెక్ చేసుకుంటున్నాను. సో నాకు లెవెన్త్ రోజు eleventh May saturation levels check చేసుకున్నప్పుడు అంతకు మునుపు వరకు నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఉన్నది కాస్త ఆ రోజున నైంటీ త్రీ నైంటీ టూకి పడిపోయింది. సో డాక్టర్ని అడిగితే హాస్పిటల్కి వెళ్ళాను. సో హాస్పిటల్కి వెళ్ళమంటే నేను ఇక్కడ నుంచి బయలుదేరి ఫీవర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఫీవర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే అప్పుడు వరకు ఆ ఫీవర్ హాస్పిటల్లో మీకు బెడ్ ఉన్నదే అన్నారు కాస్త ఆ రోజు బెడ్లు లేవండి, ఆక్సిజన్ బెడ్స్ ఖాళీ లేవు. అక్కడ చెక్ చేసినా కానీ ఆక్సిజన్ లెవెల్స్ నైంటీ అట్లా వచ్చింది. మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి సికింద్రాబాద్లో వేరే హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ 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 హాస్పిటల్కి వెళ్తే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి, మేము ఇక్కడ అడ్మిట్ చేసుకున్నాం. అక్కడి నుంచి బయలుదేరి అక్కడి నుంచి వేరే హాస్పిటల్కి కాల్ చేసి కాల్ చేస్తే అక్కడ కూడా ఖాళీ లేదు. ఇంకా వేరే హాస్పిటల్కి కాల్ చేసి అక్కడ కూడా ఖాళీ లేదు. ఈ సికింద్రాబాద్లోని అక్కడ ఆ మిస్సెస్ నాకు రోడ్డు మీద నిలబెట్టి విటమిన్ డి త్రీ ఇంజెక్షన్ చేసింది. సో అప్పటికి నా oxygen levels eighty eighty five eighty three అట్లా పడిపోయింది. సో ఏం చేయాలో తెలియదు. యాక్చువల్గా నేను అప్పుడు నా మెడలోని ఈ జపమాల ఉంది, దాన్ని పట్టుకొని నేను ప్రభువా నన్ను రక్షించు, నేను చనిపోతానని నాకు తెలిసిపోయింది, రక్షించమని ప్రార్థన చేస్తున్నాను చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నాను. ఇట్లా ప్రార్థన చేసుకుంటా క్యాబ్ బుక్ బుక్ చేసుకొని సీసీ షరఫ్ హాస్పిటల్కి వెళ్ళాను. ఫస్ట్ క్యాబ్లో కూడా క్యాబ్ బుక్ చేసుకుంటే కరోనా అని తెలిసి మేము ఎక్కించుకున్నాము. అక్కడికి వచ్చాక మళ్ళీ క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. సో ఎట్లా గట్లా క్యాబ్ బుక్ చేసుకుని సీసీ షరఫ్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ నాకు నేను ఇట్లా కారులో వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాను. ప్రభువా నన్ను రక్షించు రక్షించు రక్షించమని జపమాల పట్టుకొని ప్రార్థన చేస్తున్నాను.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్ గారిని కలిసిన తర్వాత చాలాసేపు వెయిట్ చేసి వాళ్ళ వాళ్ళకి వీళ్ళకి మాకు తెలిసిన సార్ ఉంటే సార్ వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి ఆ డైరెక్టర్ హాస్పిటల్ డైరెక్టర్ చేత కాల్ చేయించి సో బెడ్ ఇప్పించారు. సో అక్కడ బెడ్ ఇప్పించిన ఆక్సిజన్ బెడ్ ఇప్పించిన తర్వాత ఆ హాస్పిటల్లో one week around nine days హాస్పిటల్లో ఉన్న తర్వాత నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రావడం జరిగింది. యాక్చువల్గా అయితే నేను బతకను అనుకున్నాను. నా ఆక్సిజన్ లెవెల్ చాలా పడిపోయింది, లంగ్స్లో ఇన్ఫెక్షన్ చాలా ఉంది. సో అక్కడ హాస్పిటల్స్ మంచి హాస్పిటల్లో మంచిగా ట్రీట్ చేసి డాక్టర్స్ నన్ను దేవుని దయ వల్ల ఇంటికి చేర్చారు. సో ఈ సాక్ష్యం మీరు విని ఇంకా దేవుణ్ణి నమ్ముతారని నేను మీతో షేర్ చేసుకుంటాను.